అందరికీ నమస్కారం, welcome to Manam T V. నేను మీ పవన్ బెస్వాడ. ఏపీలో ముందస్తు బెయిల్ ఒక ట్రెండ్ నడుస్తూ ఉంది. ఇప్పటికే అరెస్ట్ అయినటువంటి కొంతమంది నేతలు అరెస్ట్ కాకముందే ముందస్తు బెయిల్కి అప్లై చేయడం, కోర్టు తీర్పులు ఇవ్వడం జరుగుతుంది. ఈ నేపథ్యంలో ఇప్పుడు చూసుకుంటే మిథున్ రెడ్డి కావచ్చు, ఇప్పుడు vidadala rajini కావచ్చు, ముందస్తు బెయిల్కి అప్లై చేయడం జరిగింది. దీనికి సంబంధించి విశ్లేషిద్దాం. మనతో పాటు స్టూడియోలో అందుబాటులో ఉన్నారు senior journalist doctor Bharath Reddy గారు. సార్ నమస్తే.
నమస్తే.
ముందస్తు బెయిల్ ట్రెండ్ మనం ఇంతకుముందే మాట్లాడుకున్నాం రెండు మూడు రోజుల క్రితం కూడా. ఈ ముందస్తు బెయిల్ ట్రెండ్ నడుస్తా ఉంది. ఇప్పుడు vidadala rajini కూడా ముందస్తు బెయిల్కు వెళ్ళడం జరిగింది. ఈరోజు తీర్పు రాబోతా ఉంది. అసలు వీరు విచారణకి హాజరవటానికి ఎందుకు జంకుతున్నారు? గతంలో వీరు అధికారంలో ఉన్నప్పుడు టీడీపీ నాయకులు ఎవరైనా ముందస్తు బెయిల్కు వెళ్తే వీరు ప్రశ్నించడం జరిగింది, విచారణ అంటే మీకు ఎందుకు అంత భయం? మీరు ఏ తప్పు చేయనప్పుడు, ఆధారాలు మీ దగ్గర లేనప్పుడు, పెట్టినటువంటి కేసుల పైన ఆధారాలు లేనప్పుడు మీకు ఎందుకు అంత భయం, ఎందుకంత దుడుకు అని చెప్పేసి వాళ్ళే ప్రశ్నించిన ఆ వైఖరి మనం చూసాం. ఇప్పుడు వీరే ముందస్తు బెయిల్కి వెళ్తున్నారు. ఎలా చూడాలి సార్?
రాజకీయ పార్టీలను, రాజకీయ నాయకుల్ని ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒకలాగా, అధికార పక్షంలో ఉన్నప్పుడు మరొకలాగా మాట్లాడుతున్నారు. వీరు అధికార పక్షంలో ఉన్నప్పుడు అది తప్పు అంటారు, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఇదే కరెక్ట్ అంటారు. కాబట్టి గతంలో చంద్రబాబు నాయుడు గారి మీద కానీ, లోకేష్ మీద కానీ ఇలాంటి ఆరోపణలు వచ్చినప్పుడు వాళ్ళు ముందస్తు బెయిల్కి వెళ్ళినప్పుడు ముందస్తు బెయిల్కి ఎందుకు వెళ్తున్నారు, మీకు విచారణ ఎదుర్కొనే ధైర్యం లేదా అని విమర్శించిన నాయకులు ఈరోజు ముందస్తు బెయిల్కి వెళ్తున్నారు. కారణాలు ఏంటంటే వాళ్ళు వెళ్ళలేదా, మేము వెళ్తున్నాం అంటున్నారు. అసలు సమస్య ఏంటంటే ఆ ముందస్తు బెయిల్కి వెళ్ళడానికి అసలు రీజన్ ఏంది అంటే ఎందుకు వెళ్తున్నారు, మీ కేసు ఏంది అన్నప్పుడు విచారణ విచారణ ఎదుర్కొ ఎదుర్కొంటే అయిపోతుంది కదా అంటే విచారణ ఎదుర్కోవడానికే ముందస్తు బెయిల్. ఇక్కడ రాజకీయ నాయకులకు మెయిన్ ఏంటంటే ఒక్కసారి అరెస్ట్ అయితే వాళ్ళకి బెయిల్ దొరకడం కొంచెం కష్టమైన పని ఇటీవల కాలంలో చూస్తున్నాడు. అరెస్ట్ కాకుండానే ఉంటే బెటర్. ఎందుకంటే మనం చూసినాం సునీత వాళ్ళ వివేకానంద రెడ్డి హత్య కేసులో చాలా సందర్భాల్లో అవినాష్ రెడ్డికి సిబిఐ నుంచి రావడం, ఆయన ఏదో ఆరోగ్యం బాగాలేదని చెప్పడం, తర్వాత అరెస్ట్ కాకుండా మొత్తానికైతే తప్పించుకోగలిగిండు. అరెస్ట్ అయిన వాళ్ళని చూసినాం మనం. జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ కావడం జరిగింది, బెయిల్ రావడానికి చాలా కాలం పట్టింది. ఇక్కడ మన దగ్గర కవిత అరెస్ట్ అయింది, చాలా కాలం పట్టింది. చంద్రబాబు అరెస్ట్ అయిండు, కొంతకాలం జైల్లో ఉండాల్సిన పరిస్థితి. ఢిల్లీ సీఎంగా ఉన్న అరవింద్ కేజ్రీవాల్ అరెస్ట్ అయిండు, కొంతకాలం జైల్లో ఉండు. ఉప ముఖ్యమంత్రి అయితే దాదాపు సంవత్సరానికి పైగా జైల్లో ఉన్నాడు. అంటే అంత దూరం రాకుండా ముందే ముందస్తు బెయిల్ తెచ్చుకుంటే అరెస్ట్ అయ్యే అవకాశం ఉండదు కదా అనే దాని మీద ముందస్తు బెయిల్కి వెళ్తున్నారు. వాళ్ళకు ఒక విధంగా చెప్పాలంటే అరెస్ట్ అయితే అదే శిక్ష. ఒకసారి బెయిల్ వచ్చిన తర్వాత ఎవరు మళ్ళీ జైలుకి వచ్చిన సందర్భాలు అయితే మనకు కనపడలే. జగన్మోహన్ రెడ్డి దాదాపు తొమ్మిది నెలలు పది నెలల జైలుకి పోయి వచ్చిన తర్వాత మళ్ళీ సీఎంగా చేసిండు, ప్రతిపక్ష నాయకుడు, కానీ ఇప్పటివరకు మళ్ళీ ఆ కేసు జైలుకి వెళ్ళిన సందర్భాలు కనిపించలేదు. అలాగే మిగతా వాళ్ళు కూడా, కవిత కూడా వెళ్ళొచ్చింది. కాబట్టి అది రాకుండానే చూసుకోవడానికి అని చెప్పి ప్రయత్నాలు చేస్తున్నారు. అసలు మనం ఎందుకు రజని ఇది చేస్తుందంటే ఆమె మీద కేసులు ఏసీబీ విచారణ లేకపోతే విజిలెన్స్ విచారణ వాళ్ళు కేసు బుక్ చేయడం జరిగింది. అయితే ఆ కేసుకు సంబంధించి ఆమె కోర్టులో గొడవ ఇది చేయొచ్చు కదా, ఆమె వివరించుకోవచ్చు కదా, నిరూపించుకోవచ్చు అనేది వాదన. కానీ ఇప్పుడు ఆమె అసలు రాజకీయపరమైన ఆరోపణ ఇది, అసలు నాకు సంబంధమే లేదని చెప్తుంది. చెప్పిన సందర్భంలో అంటే కోర్టు ఏ విధంగా రియాక్ట్ అవుతుందో మనం చూడాలి.
గతంలో వైసీపీ ప్రభుత్వ హయాంలో vidadala rajini నిర్వహించినటువంటి శాఖ ఆరోగ్య శాఖ. కానీ ఇప్పుడు ఆమె ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి ఈ కేసులు ఏవైతే ఉన్నాయో అవి పూర్తిగా ఆరోగ్య శాఖకి అవుట్ ఆఫ్ సిలబస్, అంటే ఆరోగ్య శాఖకు సంబంధించినవి కానే కావు. స్టోన్ క్రషర్స్ విషయంలో ఆమె అవినీతి భాగోతం బట్టబయలైందని, ఆమెపై విజిలెన్స్ అధికారులు దాడులు చేయటం, ఏసీబీ కేసు నమోదు చేయటం, తన అరెస్టుకు ముందుగానే గవర్నర్ దగ్గర, ఎందుకంటే మాజీ మంత్రి కాబట్టి గవర్నర్ దగ్గర పర్మిషన్ కోసం ఒక లేఖ రాయటం, ఇవన్నీ జరిగిపోతున్నాయి. ఈ నేపథ్యంలో ఆమె ముందస్తు బెయిల్కి వెళ్ళడం జరిగింది. అసలు ఆమె శాఖకు సంబంధం లేకుండా ఆరోపణలు నమోదు అవటం, ఒక కేసు నమోదు చేసేదాకా వెళ్ళటం, అది కూడా ఏసీబీ కేసు, ఎలా చూడాలి సార్? అంటే ఆ స్టోన్ క్రషర్స్ విషయంలో అసలు vidadala rajini అవలంబించినటువంటి పద్ధతి ఏంటి, అసలు ఆ ఆరోపణలు ఏంటి?
ముఖ్యంగా ఫస్ట్ థింగ్ ఏంటంటే ఆమె కేసుకు ఆమె శాఖకు సంబంధం లేని కేసు. ఎవరైతే ఆ stone crusher Sri Lakshmi Balaji crushing మిషన్కి సంబంధించి తెలుగుదేశం పార్టీ సానుభూతి పరులు అనే దాంతో దాన్ని ఆపడం జరిగింది. దానికి దాని మీద వీళ్ళు డిమాండ్ చేయడం జరిగింది. అంటే అవినీ అవినీతి కోసం ఐదు కోట్లు డిమాండ్ చేయడం, నీకు పర్మిషన్స్ కావాలని చెప్పి చెప్పడం జరిగింది. దానికి ఒక ఐపీఎస్ ఆఫీసర్ కూడా సహకరించడం జరిగింది. ఐపీఎస్తో పాటు వాళ్ళ అంటే వాళ్ళ మరిది గోపి అని అతను కూడా వాళ్ళను బెదిరించడం జరిగింది. మీరు డబ్బులు ఇస్తేనే మీ పని అయిద్దని బెదిరిస్తే వాళ్ళకి రెండు పాయింట్ రెండు కోట్లు వాళ్ళు ముడుపులు అందడం కూడా జరిగింది. అయితే అందిన తర్వాత కూడా వాళ్ళు మిగతా డబ్బుల కోసం బెదిరించి ఒక టార్గెట్ కూడా పెట్టడం జరిగింది. ఈ లోపల మీరు సెటిల్ చేసుకోవాలని చెప్పడం జరిగింది. ఇవన్నీ ఎప్పుడు బయటపడ్డాయంటే విజిలెన్స్ దీంట్లో, ఎందుకంటే ఒక ఆరోపణ ఎప్పుడైనా దేని మీద వస్తుంది అంటే తమ శాఖలో జరిగిన అవినీతి జరిగితే తమ శాఖకు సంబంధించి వస్తుంది. ఇది మైన్స్కి సంబంధించింది. ఈ మైన్స్కి సంబంధించిన శాఖ ఆమెది కానే కాదు కాబట్టి ఎవరికి అనుమానం రాదు. ఆ విధంగా ఆమె మీద విజిలెన్స్ దాడి చేయడం, ఆ దాడిలో భాగంగా ఇదంతా ఒక ఏసీబీ వాళ్ళు కేసు బుక్ చేయడంతో ఇవన్నీ బయటపడ్డాయి. ఇప్పుడు ఆమె చేస్తున్నది ఏంది, ఇప్పుడు అసలు నాకు సంబంధమే లేదు, ఆ శాఖకు నాకు సంబంధం లేదు, వాళ్ళు నాకు కావాలని నన్ను కేసు పెట్టడం జరిగింది, అసలు అసలు కేసు పెట్టిన వాళ్ళు ఎవరు నాకు నాకు తెలియని తెలియదు, ఇది కక్ష సాధింపు చర్య టీడీపీ ప్రభుత్వం చేస్తుంది, లోకేష్ రెడ్ బుక్లో నా పేరు లేకపోయినప్పటికీ నన్ను ఇరికించారు, ఇట్లాంటివన్నీ చేస్తుంది. అంటే అసలు నువ్వు చెప్పదలుచుకునేది ఏంది, శాఖకు నాకు సంబంధం లేదు, అవినీతి ఆరోపణలు నాకు సంబంధం లేదు, నేను విచారణ ధైర్యంగా ఎదుర్కొంటానని చెప్పుంటే అసలు ఈ ముందస్తు బెయిల్కి వెళ్ళాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకంటే తన శాఖ కాదు. అంటే ఏమాత్రం ఇన్వాల్వ్మెంట్ లేకుండా ఉన్నట్టయితే ధైర్యంగానే ఎదుర్కొంటారు. అంటే ఇక్కడనే అనుమానాలు వస్తున్నాయి. నువ్వు ఏ నువ్వు ఏదైతే నీకు శాఖకు సంబంధం లేని దాంట్లో మీ ఇంటి మనిషి, మీ మరిది ఇన్వాల్వ్ అవ్వడం, ఫోన్లు చేయడం, బ్లాక్మెయిల్ చేయడం, ఇవన్నీ ఒక్కొక్కటిగా బయటకు వస్తున్న సందర్భంగా ఖచ్చితంగా ప్రజలకు అనుమానం వస్తుంది, నాయకులకు కూడా అనుమానం వస్తుంది. అంటే ఖచ్చితంగా అంటే ఈమెకి ఏం లేకపోతే ఎందుకు ముందస్తు బెయిల్కి వెళ్తుంటుంది, ఎందుకు రియాక్ట్ అవుతుంటుంది, ఎందుకు నాకు నా మీద ప్రత్యర్థులు నన్ను కక్ష కట్టారని చెప్తుంటుంది. ఈ నేపథ్యంలో చూసుకున్నట్టయితే ఖచ్చితంగా ఆమెకు సంబంధం లేని శాఖలో ఇన్వాల్వ్ అవ్వడం అనేది ఒకటి తప్పు. నిజం చెప్పాలంటే తన శాఖ పరిధిని మించి విస్తరించింది. దాంతోపాటు కుటుంబ సభ్యులను ఇన్వాల్వ్ చేసింది. ఐపీఎస్ ఆఫీసర్ ఇన్వాల్వ్ అయ్యాడు. తన పిఏ కూడా పది లక్షలు తీసుకున్నాడని ఆరోపణలు ఉన్నాయి. ఈ ఆరోపణలన్నీ రుజువు చేసుకునే బాధ్యత ఆమెదే ఉంది. ఆ కేసును ధైర్యంగా ఎదుర్కొని నా మీద వచ్చిన ఆరోపణలన్నీ అవాస్తవాలను రుజువు చేసుకున్నట్టయితే ఇంత సమస్య ఉండేది కాదు. కాకపోతే ఈ vidadala rajini అసలు ఆమె వచ్చిన నేపథ్యం మనం గమనిస్తే అయితే ఆమె ఒక విద్యాధికురాలు అని చెప్పి చంద్రబాబు నాయుడే ఆమెను తీసుకురావడం జరిగింది, రాజకీయాలకు తీసుకురావడం జరిగింది. ఆ ప్రోత్సహించడం
బహిరంగంగానే చెప్పడం జరిగింది అప్పట్లో చంద్రబాబు నాయుడుని మొక్కన.
vidadala rajini అంటే కొంత హై ప్రొఫైల్ ఇవ్వడం జరిగింది. ఆమె తిరిగి ఎన్నికల సందర్భంగా వైసీపీలో చేరడం జరిగింది. రెండేళ్ల పాటు ఎమ్మెల్యేగా ఉండడం జరిగింది. రెండో విడత మంత్రివర్గ విస్తరణలో భాగంగా ఆమెకు మంచి శాఖ, ఆరోగ్య శాఖ ఇవ్వడం జరిగింది. అంత హై ప్రొఫైల్ అంటే vidadala rajini చాలా విద్యాధికురాలు, మా అంటే మా కామన్గా ఒక జాబ్ చేస్తూ వదిలేసి వచ్చిందని ఒక హై ప్రొఫైల్ మెయింటైన్ చేయండి. ఒక హై ప్రొఫైల్ మెయింటైన్ చేసిన vidadala rajini అంటే ఈ విధంగా అవినీతి ఆరోపణలో అంటే రెగ్యులర్ పొలిటీషియన్స్ ఇరుక్కోవడం వేరు. ఎందుకంటే వాళ్ళు ఎప్పుడు రాజకీయాల్లో ఉంటారు, కొన్ని పరిస్థితులు వాళ్ళకు ప్రత్యర్థులు పాచికలు ఉంటాయి, లేదంటే కొన్ని సందర్భాల్లో వీళ్ళు అనుకోకుండా ఇరుక్కున్న సందర్భాలు ఉంటాయి. ఒక మధ్యతరగతి స్థాయి నుంచి వచ్చి రాజకీయాలకు కొత్తగా వచ్చిన వాళ్ళు చాలామంది ఈ అవినీతి ఆరోపణలు తక్కువ ఇరుక్కుంటారు. కానీ ఈమె మరి చంద్రబాబు ద్వారా వచ్చిన ఈమె జగన్ దగ్గరికి వెళ్ళి ఇరుక్కుందంటే సావాస దోషం అనుకోవాలన్నా ఏమనుకోవాలో మనం చూడాలి. ఏది ఏమైనప్పటికీ ఇంకా కోర్టు ఏ విధంగా రియాక్ట్ అవుతుందో చూడాలి.
Thank you so much sir.